పారిపోతున్నది.
పారిపోతున్నా.
కొండలా దాటేనమ్మా, కొండలా దాటేనమ్మా.
కనాలే సాధేనా కనలే సాధేనమ్మా.
ఎప్పుడు తలపల తానానికి వెళ్తుందో శంకరుడు చూశారమ్మా.
ఆ, ఓహో, అవును.
చూసంటున్నారు. చూసి ఓయి గంగా, అదిగో చూసావా, మా అమ్మని గంగానే తానానికి వస్తుంది.
ఆ, ఆ, అవునవును.
మా అమ్మగారు వచ్చి నీ గంగా నదిలో తానం చేస్తుంది.
ఓహో,
మా అమ్మగారు నిజంగానే గంగా నదిలో తానం చేసిందా?
ఆ గంగంతా కూడా పుట్ట బయలైపోతావు.
నీ గంగానే పుట్ట మైలైపోతుంది.
ఓహో, ఆ,
అందుచేత గంగా నువ్వు వెనక్కి పారిపో అన్నారు.
ఆహా, వెళ్ళిపోతుంది.
ఆ మాట ఇప్పుడు గంగాదేవి ఏమో పుట్టే వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆహా, ముందుకు దగ్గరికి వెళ్తుంది.
ఆదిశక్తి ఏమో గంగ చదువుకుందామంటే శంకరా శనవయ్యన్నది.
అమ్మ చోటు కనపడతాను సన్నమయ్యింది. ఆ, ఓహో,
శంకర చేశాడా? రామాయణ రామాయణ
రామాయణ చెబుతారామాడే రామాయణ.
పుట్టి ఎల్లేది గంగానే రామాయణ పట్టుకున్నాడు రామాయణ.
ఎల్లేడే గంగానే రామాయణ చుప్పటి కొన్నాడ రామాయణ.
వెలుపల గంగా చెయ్యాజ పట్టుకుని అలా చదల బంధించారు గోయమ్మ.
గోవిందే.
ఎప్పుడైతే గంగాధరు చదల బంధించారో ఈ ఆచరణ తానం చేద్దామంటే ఎక్కడ నీరు దొరక్క ఏ పుప్ప ఏ బాధ ఓయమ్మ ఏడబడవాలేరమ్మ ఓయమ్మ.
నీరే లేదండి.
బాయి బదవయము పడవలేనమ్మా.
అయ్యా బాధ పాడైపోతుంది ఓయమ్మ,
అది వర్ష
ఓయమ్మ.
బాధపడిపోతుంది ఓయము అదే ఓయమ్మ.
నా చెంత పాడైపోతుందిరా ఓయమ్మ, ఇయాదే ఓయమ్మ.
అయ్యా పడిపోతుంది ఓయమ్మ అదే ఓయమ్మ.
ఓ ఆ తల్లి బాధపడుతున్న శంకరుడు చూశారు.
ఆహా, మన పట్టుకోకుండా దొరకకపోతాయి.
తల్లిని బాధపట్టకూడదు. అక్కడ కోనేరు పెట్టించారు.
ఆహా, లెక్క పెడతలాగా ఉంది.
కోనేరు చూస్తే ఆ చూస్తే ఆరు మగుడు అవసరం దానం చేస్తే
ఏ 10 ఎకరాలు 10 గడ్డ పెట్టలాగా అదే మాదిరిగా మూడు దోశలు నీళ్ళు ఎత్తుకొచ్చింది.
తలహార దానం చేసి శంకరుడు దగ్గరికి వచ్చేదట. శంకరా, నువ్వు అడుగుడు తలహార దానం చేసిన దగ్గరికి వచ్చారు. అరే కటరహార తాలుగా తాలుగా.
కటారన మెల్ల తాళగటవయ్యా తాళగటవయ్యా.
నాయనా శంకర, నువ్వు నా మెడలో తాళికట్టు.
ఒక భార్య గడ్డ దగ్గర
అలా శంకర పట్టుకుని శంకర అంటున్నారు, అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే అమ్మా అయ్యో నువ్వు చేతేరమ్మా ఏడో తాళా పొడుగు నేను చేతేరమ్మా ఏదో గోళ ఉన్నారు.
మీద మీద పడిపోతా ఉంది. ఆ, ఓ, నాకేం అభ్యంతరం లేదమ్మా.
తల్లే ఏడో తల్లే పడుగు.
వంగవేనా తల్లి తలగడతానా.
అమ్మ అదే కాకుండా నీ చేతులు గయ్యస్థలం చూస్తే అది నాకు కావాలి.
నాకు చాలా భయం వేస్తుందమ్మా. ఆహా.
అలాగనగాని గజోళం చేసి అమ్మా నటన చూసావా, అది నాకు కావాలన్నాడు.
ఆ శంకరుడు ఇచ్చింది. ఓయ్ మూడే నేత్రం ఉంది. ఆహా.
మూడెత్తం తీసి అమ్మా నటన చూసావా, అది నాకు కావాలన్నాడు.
ఆ శంకరుడికి ఇచ్చేసింది. ఓయ్ ఆ మూడే నేత్రం ఉంది. ఆహా.
మూడెత్తం తీసి శంకర కోతలున్నా ఆచేతి గడిమేట్లాగా ఉంది.
శంకరుడికి ఇచ్చేసింది. ఆ బలం ఎక్కువైపోయింది.
కానీ శంకర నువ్వు అడిగినట్టు నా దగ్గర ఉన్న సర్వశక్తులను కూడా నీకు దారవస్తానబ్బాయి.
ఆ బలం తక్కువైపోయింది. ఓయ్ ఓ నీకు బంధించేశాను.
ఒరే కట్టారా నెమడలో తాలుగాటారా తాలుగాటారు.
కట్టారా మెల్ల తాళగటమయ్యా తాళగటమయ్యా
శంకర నువ్వు నా మెడలో తాళి కట్టి
ఏమో నీ యొక్క భార్య సేకరించవయ్యా.
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే మనువు చేతేరమ్మా ఏడో తల్లాబడుగా పుట్టే, నేను చూతేరమ్మా ఏడు ఉన్నాను.
ఓ నాకేం అభ్యంతరం లేదమ్మా.
వంగవేనా తల్లి తలగడతానా.
అనగనగని తల్లిగారు పొయ్యిదల చేతను పోయిందట. ఈ తల్లిగారు ఏం చేస్తున్నా? శంకరు చూశారు. ఇలాంటి తల్లిగారు శంకరులు ఆయన తగ్గ తల్లిగారు ఏం చేస్తున్నా?
ఎలా ఉండకూడదు. ఆహా.
ఎన్ని కొట్టి ఎండంటా కొట్టువా అరే బయట వేత చేసి పక్కన కొట్టారు పక్కన కొట్టారు.
పక్కన కొట్టాడా పక్కన కొట్టాడా
అక్కడక్కడ ఆచేతను పూర్తి చేశారు. గోయవా యాచనను పూర్తి చేశారు.
గోయింది.
బ్రహ్మవాట్లో వెళ్ళారు.
బ్రహ్మదేవుడు బతికించుకున్నాడు.
వైకుంఠమా వెళ్ళాడు.
ఆ విష్ణుమూర్తిని తీసుకొచ్చాడు.
ఈ ముగ్గురు అన్నదమ్ములురా తల్లిగారి బోర్డుని బ్రహ్మదేవుడు శంకరుడు ఆది విష్ణుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు రా?
తల్లిగారు బూడి దగ్గరకు వచ్చారు. నాలుగు పోగులు పోస్తారు. రాతలు రాశాడు, ప్రాణం పోసాడు, అభయం ఇచ్చాడు.
ఇలా నిమిత్తం చేశా ఆరు 12 సంవత్సరాల అంటే లక్ష్మీదేవి అయింది.
ఆ ఎన్నో కొట్టాడు. అలా కుమార్తె అయింది ఆ లక్ష్మి పార్వతి. ఆహా.
లక్ష్మీదేవి పెద్దవాడు నాయన సరస్వతిదేవి అయింది.
ఆ ఆ ఆహా.
సరస్వతి పెద్దవాడు బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని బ్రహ్మలోకం తీసుకెళ్ళాడు.
బ్రహ్మదేవుడి కళ్యాణం చేసుకున్నాడు. ఆ
పోయిందా రెండో దగ్గరికి వెళ్ళారు.
ఆహా.
ఎనిమిది చేసి ఆది 12 సంవత్సరాల అంటే లక్ష రెండేవాడు దేవుడు ఆయుష కళ్యాణం చేసుకుని వైకుంఠం తీసుకెళ్ళాడు.
ఎన్నాళ్ళు పెట్టాడు. అలా కుమార్తె అయింది. లక్ష్మీదేవి అయింది. ఆ విష్ణుమూర్తి కళ్యాణం చేసుకున్నాడు. ఆ
పోయిందా మూడో దగ్గరికి వెళ్ళారు. ఎనిమిది చేసి అది 12 సంవత్సరాల అంటే పార్వతమ్మ అయింది.
ఎన్నంట కొట్టాడు. అలా కుమార్తె అయింది. ఆహా.
పార్వతమ్మని
చిన్నవాడు చక్కెర కళ్యాణం చేసుకున్నాడు.
ముగ్గురు ఒంటరిగా అరే చూసావా అమ్మ కామము కామంటుకొని కూర్చుంది.
ఇద్దరు భార్యలు చేసుకున్నాడు. ఇక పోరు ఉండిపోయింది. ఆ అవునవును.
అమ్మ కామం తెచ్చాలి.
తల్లి తల్లిలా పెంచాలి.
ఆడవారు ఉంటారా?
అదే మాదిరిగా బొమ్మ చేస్తారు.
బొమ్మ కాళ్ళు చేతులు పెట్టా కుర్చీలోకి వచ్చిన బొమ్మ.
కుర్చీలో కూర్చోబెట్టాడు. తీసుకుంటా లేదు.
అరే కామమా కామమా కామనాదమ్మా కామనాదమ్మా
కామమే కామమా కామమడనమా వర కామమడనమ
ఏ రతమా రతమా రతమనాదమ్మా రతమనాదమ్మా కామమో కామమా, రతమో రతమా, అలాగనే ఊరి మీద కూడా తిరిగేస్తుంది.
ఆరమో ఆరమ కొమ్మమో కొమ్మమా. ఆహా.
అప్పుడు భగవంతుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న ఆ క్రమం ఎలా తెచ్చాలో
అవునా? ఓయ్. ఓ మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక నాలుగు పోగులు పోస్తాము.
నీ బోగుని అందులో 3 పోగులు తీసుకుని అప్పుడు కూడా అమ్మా నిర్గం చెల్లిన తర్వాత శ్రీశైలములో
ఏ ముగ్గురు భార్యలు చేసుకున్నాము. కామపన్నమాట మరుగుతా లేదు. ఆ ఓ మళ్ళీ కాంచించంగా వెలుస్తావు.
నా బెజవాడ కొండ పైన
నువ్వు శ్రీ కనకదుర్గగా నువ్వు వెలుస్తావు.
శ్రీ బెజవాడ కనకదుర్గమ్మగా వెలుస్తావు.
ఓహో.
ఈ కళ్యాణములో కళ్యాణం చేసుకుని
ఆ అప్పుడు నీ కామం తీరుతాను.
శంకర అన్ని బాగా చెప్పావు.
ఓయ్. ఓహో.
ఒకరు పెట్టే నైవేద్యము
నాకు సరిపోదు నాయన.
అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో అలాగనగా చెప్తున్నారు.
ఓయ్. కామమన్నావి, నైవేద్యం సరిపోదంటున్నావు.
నా పొలబొర గమరే మాదరగా పొలరమ తల్లివాళ్ళ మాదరగమ్మ దుర్గమ్మ. నా పొలబొర గమరోల మాదరగా పొలరమ తల్లివాళ్ళ మాదరగమ్మ. నా వానపల్లె కొల్లలోల మాదరగమ్మ మల్లాలమ్మ తల్లి వాళ్ళ మాదరగమ్మ వాళ్ళ మాదరగమ్మ. నా బేవార గొల్లలోల మాదరగమ్మ మామూలమ్మ తల్లి ఓల మాదరగమ్మ మాదరగమ్మ. నా రాజమండ్రి గమలోల మాదరగా పవలమ్మ తల్లి వాళ్ళ మాదరగమ్మ. నా లవాగొండూరుల మాదరగా మావ తల్లి వేల మాదరగమ్మ. నా పెదాపర గొల్ల మాదరగు మరుడమ్మ తల్లి మూల మాదరగా. నా రాజమండ్రి గొల్ల మాదరగా మగురమ్మ తల్లి వాళ్ళ మాదరగమ్మ. నా దశారా వచ్చే వేల మాదరగు మనసమ్మ తల్లి వేల మాదరగమ్మ. నా తాడి మాదరగా గొల్లలమ్మ తల్లి వాళ్ళ మాదరగమ్మ. అమ్మా అనేక పేర్లతో
ఓయ్. నోటొక దేవత కింద పిలుస్తావమ్మా.
ఒకరు ముచ్చాలమ్మంటారు, ఒకరు మెదినమ్మంటారు, ఒకరు సత్తమ్మంటారు.
ఒకళ్ళు పోలేరమ్మంటారు, ఒకళ్ళు మారమ్మంటారు, ఒకళ్ళు పోలేరమ్మంటారు.
అనేక పేర్లతో ఇప్పుడు నిచ్చిన మధ్యలో పూజ పునస్కారాలన్నీ కూడా
నువ్వు నాకు దేవత కింద పిలుస్తావు. ఏ నీ పేరు మీద చెల్లించబడతావు తల్లి.
తల్లిగారు బూడిదల భూలోకంలో పరిచయం చేస్తారు. గోయంలో ఏడుగొడల యాభై ఇప్పుడు దాకా చెప్పు కదా ఏమిటబ్బాయి?
ఇప్పుడు చాలా పాడామండి.
ఇప్పుడు దాకా చెప్పుడు కదంటారమ్మా. ఒక శ్రీనివాస నాయన ఆదిసిద్ధమ్మ బురదాలు జరిగిందబ్బాయి. చెప్పవు కదనగా
శ్రీనివాస పద్మాదేవికి కళ్యాణం పాడాలి.
చెప్పవు కదనగా శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి. శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం అనగా ముందుగా క్రతాయుగం అంటారు, తర్వాతే ద్వాపయుగం అంటారు, తర్వాతే త్రేతాయుగం అంటారు.
అంటారు, త్రేతాయుగం
ఇప్పుడు జరిగేది ఏమిట్రా?
కళ్యాణం జరుగుతామని
లోక కళ్యాణం జరుగుతుందట. ఈ లోక కళ్యాణమందున నా దేవుడు గొప్ప అండి, నా దేవుడు గొప్ప అండి, అందులో మూడు నష్టం గలవారు ఓ మునేశ్వర్లారా, మీరెవరు కంగారు పడకండి.
నా దేవుడే గొప్ప అంటున్నారు, నా దేవుడు గొప్ప అంటున్నారు.
ఎవరు శాంతపరులో, ఎవరు బలవంతులు, ఎవరు అశాంతపరులో ఒక అరగంట టైం ఇవ్వండి.
నెల్లు తెలుసుకుని వస్తా.
మూడు అవసరం గలవారు దిగ్మరుస పైకి లేసి ఏం చేస్తాడా? బోలాగా పట్టాలు అయ్యమ్మా, కొనాలే దాటేరోయమ్మా, కొనాలే దాటేరోయమ్మా, కొనాలే దాటేరోయమ్మా. అబ్బబ్బా వల్ల మల్ల దాటోయమ్మో, ఒళ్ళని దాటేరోయమ్మా. అర్రర్రే. మాముంద్రులు ఒక గోదావరి కొట్టిన
తపస్సు చేస్తా ఉన్నాడు.
ఘోరమైన తపస్సు అనేది పెట్టారట. ఈ తపస్సు అనేది ఎవరు చూశారబ్బాయి? నాయన బ్రహ్మదేవుడు కనుక నారదా వారు, నారదా వారికి ఆగిలపాయిందా వారు.
నారద వారికి ఆగాలే భయ్యా.
బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూశారు. ఏమిటి బిగ్మారుసి
తపస్సు చేస్తున్నా.
ఏ తపస్సుగా నెరవేరిందంటే ఈ మమ్మడ అగ్రహారములో
నాకన్నా గొప్పవాడు ఎవడు లేడు.
తపస్సు చేయాలి. బ్రహ్మాదేవుడు కొడుకు నారదా వారేమో నాయనా. ఎలా పోతానే సేరా నారద తాను నాడు నారద. అలా బ్రహ్మణ చేరుకుని ఈ నారదుని వాళ్ళు ఏమంటున్నారా?
నమో నారాయణ.
అబ్బా
నారాయణ మంత్ర నారాయణ భజన
నారాయణ మంత్ర నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
ఏ నారాయణ మాత్ర నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణుడే.
తల్లి తండ్రి నారాయణుడే.
తల్లి తండ్రి నారాయణుడే.
గురువు దైవం నారాయణుడే.
సత్తి నారాయణుడే.
గురువు దైవం నారాయణుడే.
గురువు దైవ నారాయణుడే.
గురువు దైవం నారాయణుడే.
గురువు దైవ నారాయణుడే.
భక్తి ముక్తి నారాయణుడే.
భక్తి ముక్తి నారాయణుడే.
భవబంధాల జ్యోతి నారాయణుడే నారాయణుడే.
నారాయణ మాత శ్రీమన్నారాయణ భజన.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారద వల్లభే భజన జోడ.
నారద
హృదయమ తలాపలేరా.
నారద వల్లభే బల జోడ.
నారద హృదయమ తలాపలేరా.
నారాయణ నారాయణ.
నారాయణ లగ పరాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ.
నమో నారాయణ నారాయణ.
ఆహా.
ఓయి నారద కుమార, ఏమిటి బాబు?
ఆ.
ఓ.
బ్రహ్మపట్నంలోని ఆయన యాభై బ్రహ్మపట్నం వెళ్ళారట.
ఆ. ఓహా. ఆ.
బాబు, నిన్ను మించిన నీకన్నా గొప్పవారు వైకుంఠములాదిష్టుడున్నారు.
ఆ. ఎవరు లేరండి మీరు. ఆ.
ఆయన దగ్గరికి వెళ్ళావంటే
ఏదో ఉపాయం చెప్తాడయ్యా.
ఆ వాళ్ళు అడిగిన ఆదిష్టుడు అరే నారాయణ నారాయణ.
ఆ.
నారాయణ నారాయణ. ఓయ్ తండ్రి, చిన్నాయన వైకుంఠవాస, ఒక వాది బిక్కి పురిమిసి గోదావరి కొట్టిన ఆ తపస్సాపి మార్గం మీ వల్ల ఏమన్నా అవుతుందా తండ్రి?
ఓయ్. ఆ. ఆ. తపస్సు చేస్తా ఉన్నాడు. అయ్యో, నా వల్ల ఏమవుదయ్యా?
అదిగో
ఆ కైలాసం చిన్నవాడు శంకరుడు
అన్నాడు.
కైలాసంలో చిన్నవాడు శంకరుడు.
ఆయన దగ్గరికి వెళ్తే ఏదో ఉపాయం చెప్తాడయ్యా.
ఆ మాటలు పడిన కైలాసం ఉండి శంకరుడి దగ్గరికి వెళ్ళి ఈ భగవంతుడు అంటున్నారట, హర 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 మహాదేవ శంభు శంకర నమ శివాయ.
ఆ. ఆ. ఆ.
నమః శివాయ.
ఏ శివుడే దేవుడని నేనంటే,
ఎవడే
ఏ శివుడే దేవుడని నేనంటే,
ఎవడే దేవుడని నేనండి.
శివనామం లేదంటారా?
దేవానామం లేదంటారా?
శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడని కాదంటారా?
శివయ్య, ఓ శివయ్య, ఓ శివయ్య, శివయ్య, ఏదనే మాయా.
శివయ శివయ ఎక్కడే మాయా.
శివయ్య, శివయ్య, ఎక్కడే మాయో.
శివయ శివయ ఎక్కడే మాయా.
పరమాశివుడని మేమంటే,
పరమాశివుడన నేనంటే,
పరమాశివుడని మేమంటే,
పరమాశివుడన నేనంటే,
పాములాడాలి మీరంటారా?
పాములాడాలే మీరంటారా?
పాములాడస్తారని మీరంటారా?
పాములాడసుడని మీరంటారా?
నా శివయ్య, ఓ శివయ్య, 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 ఎక్కడే మాయా?
శివయ శివయ ఎక్కడే మాయా.
నారాయణ నారాయణ. ఓయి తండ్రి శంకర పరమేశ్వర, ఒక బిగ్మారుషి వాదాలు కొట్టిన
ఆహా. ఆ గవర్నమెంట్ తపస్సు చేస్తా ఉన్నాడు.
ఆ తపస్సాది మార్గం మీ అన్నదమ్ముల ముగ్గురు వల్ల ఏమన్నా అవుతుందా?
అయ్యో, మా ముగ్గురు వాళ్ళు ఏమవుతాయ్యా?
అయితే
అయ్యో, మీ ముగ్గురు కూడా ఉంటారంటే నేను వెళ్ళి తేల్చుకుని వస్తాను.
ఆ మాట పట్టుకుని ఈ నారదుని వారులు బిగ్మారుషుల వద్దకెళ్ళి ఏమంటున్నారా?
ఆ, ఆ.
నమో నారాయణ.
అబ్బా అబ్బా అబ్బా.
నమో నారాయణ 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 నారాయణ.
ఓహో ఓహో అబ్బా. నాయన నారదా, సోకడికి వెళ్ళి ఏ రాగానే చేయవయ్యా, బాగా వినపడుతుంది.
మొత్తం మీద గట్టిగా ఉందబ్బా.
బాబోయ్.
నమో నారాయణ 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 నారాయణ. నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓయ్.
దొంగ నిద్రలో ఉన్నాడా లేకపోతే ఏంటి పాపం ఈయన? టిఫిన్ చేయండి బాబు.
నమో నారాయణ.
ఓయ్ నరదా, ఓయ్ నరదా, నా త్రిపురలోకం వచ్చి నా యజ్ఞము బంధము చేసిన కారణమేంటి నారదా?
ఆ, వచ్చి ఆహా.
ఓయ్ నాయనా, ఏమంటావా?
ఆ, ఆ.
బ్రహ్మలోకమున
బ్రహ్మలోకమున.
బ్రహ్మ.